హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఇద్దరు పిల్లలు దాటితే ప్రభుత్వ ఉద్యోగం కట్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ప్రభుత్వ నియామకాల్లో ఇద్దరు పిల్లల నిబంధనను అమలు చేస్తున్న రాజస్థాన్ సర్కార్ నిర్ణయాన్ని అత్యున్నత ధర్మాసనం సమర్థించింది. ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉన్న వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులనే నిబంధన ఉంది. కొన్నేళ్ల నుంచి రాష్ట్రంలో ఈ నిబంధన అమల్లో ఉంది. తాజాగా సుప్రీంకోర్టు ఈ నిబంధనను సమర్థించింది. ఇందులో ఎలాంటి వివక్ష కానీ రాజ్యాంగ ఉల్లంఘన కానీ లేదంది. ఈ మేరకు దీన్ని సవాలు చేస్తూ వేసిన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం కొట్టివేసింది. ఇక రాజస్థాన్కు చెందిన రామ్జీలాల్ జాట్ గతంలో సైన్యంలో పనిచేసిన రెండు వేల పదిహేడులో పదవీ విరమణ పొందారు. ఆ తర్వాత కానిస్టేబుల్ ఉద్యోగం కోసం రెండు వేల పద్దెనిమిదిలో దరఖాస్తు చేసుకున్నారు. అయితే రామ్జీకి ఇద్దరికంటే ఎక్కువ సంతానం ఉంది. దీంతో ఆయన దరఖాస్తును తిరస్కరించారు. దీనిపై ఆయన న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆయన పిటిషన్ను రెండు వేల ఇరవై రెండులో రాజస్థాన్లో హైకోర్టు దీనిని కొట్టివేసింది. ఇది విధానపరమైన నిర్ణయమని, ఇందులో తాము జోక్యం చేసుకోలేమని తెలిపింది. దీంతో ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయడంతో దీనిపై తాజాగా విచారణ జరిపిన సుప్రీంకోర్టు ఇద్దరు పిల్లల నిబంధనను సమర్థించింది. ఇందులో ఎలాంటి వివక్షకు తావులేదని తెలిపింది. కుటుంబ నియంత్రణను ప్రోత్సహించే లక్ష్యంతో తీసుకువచ్చిన ఈ నిబంధన రాజ్యాంగ ఉల్లంఘన కిందకు రాదని తెలిపింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారం జూన్ ఒకటి రెండు వేల రెండు తర్వాత ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది సంతానం ఉంటే నియామకాలకు అనర్హులే.